ఈరోజు తెలుగువారు ఎక్కడున్నా కూడా ప్రపంచంలో, ఒక ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగువారు ఎక్కడున్నా ప్రపంచంలో ఉన్నా కూడా పెద్ద ఎత్తున తన సొంత బిడ్డ ఎలా అయితే పుట్టినరోజు చేసుకుంటారో అలాగా మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజుని ఎంతో సంబరంగా కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా తెలుగువారంతా కూడా చేసుకుంటున్నారు. అంతేకాదు, ఈ 4.5 సంవత్సరాలు ఆయన పరిపాలించిన తీరు కానీ, ఎన్నికల సమయంలో ఆయన ఇచ్చిన వాగ్దానాలు 100కి 98% ఇప్పుడే కూడా అమలు పరిచిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకోసమే ప్రజలు ఎక్కడ కూడా ముఖ్యమంత్రి అంటే ఇలాగ ఉండాలి అని చెప్పే విధంగా కూడా ఈరోజు కూడా పరిపాలన కూడా చేస్తున్నాడు. కేవలం పరిపాలనే కాదు, ఈ కాలానికి అనుగుణంగా భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు పరిపాలనలో కూడా ఒక సంస్కరణలు తీసుకొని వచ్చేసి అనేక రకాల కూడా తీసుకుని వచ్చి ప్రజల ముంగింటికే పరిపాలన అనేది ఆ రోజు గాంధీజీ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ కూడా సాకారం చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవే కాకుండా ఈరోజు ముఖ్యంగా కూడా విద్యకు వైద్యానికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తూ ఈరోజు మరి అనేకమైన సంస్కరణలు కూడా తీసుకొని రావడం జరిగింది. విద్య అనేది కూడా ప్రతి పేదవాని కుటుంబంలో కూడా విద్య అందించాలని చెప్పి ఆ పిల్లలకు అనేక పథకాలు కూడా రూపొందించి అమలు పరిచిన ఘనత కూడా. తర్వాత నాడు నేడు కింద కూడా వైద్యశాలలు కావచ్చు, లేకుంటే పాఠశాలలు కావచ్చు, అనేకమైన మార్పులు మౌలిక సదుపాయాలు కూడా కల్పించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారిది. మరీ ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా అనేకం కూడా ఒకప్పుడు 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అతను స్వయంగా కూడా డాక్టర్ కాబట్టి ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చినప్పుడు 400కు పైబడి కూడా ఆ రోజు వ్యాధులు కూడా సాగు చేసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు కేవలం అవి 1100 మాత్రం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 3257 వ్యాధులకు ఆరోగ్యశ్రీ పథకంలో కూడా చేర్చి వారికి పూర్తిగా కూడా నయం చేసేదే కాకుండా ఈరోజు 3 లక్షల నుంచి 5 లక్షలు చేర్చేదే కాకుండా నిన్న ఏకంగా కూడా కుటుంబానికి 25 లక్షల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టుకునేంత కూడా తీసుకొని రావడం కూడా ఎక్కడ కూడా పెద్ద మార్పు. ఈరోజు ఎక్కడ కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ఏమి మార్పు అని చెప్పేసి గమనించే పరిస్థితి తీసుకొని వచ్చేసాడు. ఇవన్నీ కూడా ఈ కార్డ్స్, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇవన్నీ తీసుకొని వచ్చాం. అందుకోసం ఇప్పుడు అంతేకాదు, ఈరోజు ప్రభుత్వ వైద్యశాలలు కూడా, ఒకప్పుడు ఈ ప్రభుత్వ వైద్యశాలలు నిజం కూడా ఇంత పెద్ద ఎత్తున కూడా ట్రీట్మెంట్ కానీ ఇవన్నీ ఇచ్చేది కాదు. ఈరోజు ప్రభుత్వ వైద్యశాలలు కూడా ఈరోజు ఒక కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలని చెప్పే ఒక తపనతో ముఖ్యమంత్రి గారు అనేకమైన కూడా మార్పులు కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. డాక్టర్లు కూడా కమిట్మెంట్తో చేసుకునే విధంగా కూడా, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా డాక్టర్లు కూడా కావాలి, ఇంకా ఎక్కువ సంఖ్య కావాలి, జనాభాకు అనుగుణంగా కూడా డాక్టర్లు కావాలని చెప్పేసి 17 కొత్త మెడికల్ కాలేజీలను కూడా తీసుకొని వచ్చేసి ఇప్పటికే కూడా కొన్ని ఇప్పటికే 6 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రాబోయే 2-3 నెలలు అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా మిగతా కాలేజీలు కూడా పూర్తి చేసేదే కాకుండా మొన్ననే ఇంకొక మాట కూడా చెప్పాడు, ఈ 17 కాదు ఇంకా కూడా ఒక 10 మెడికల్ కాలేజీలు కూడా కొత్తవి తీసుకొని వస్తానని కూడా చెప్పడం జరిగింది. అనేక మార్పులు కూడా శ్రీకారం కూడా చుట్టడం జరిగింది. ఈరోజు నేను ఇప్పుడే చూశాను, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా మేమంతా కూడా బ్రెడ్ కావచ్చు, లేకుంటే పండ్లు ఇవన్నీ కూడా మేమంతా పంచే సందర్భంగా కూడా పేషెంట్లు కూడా సాటిస్ఫాక్షన్ కూడా ఈరోజు హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ని కూడా సాటిస్ఫాక్షన్ కూడా ఈరోజు వ్యక్తపరుస్తున్నారంటే ఎంత మార్పు తీసుకొచ్చాడో తెలుసు. మేము ఈరోజు 2019లో అనంతపురం ప్రభుత్వ హాస్పిటల్లోనే కేవలం 1100 1200 ఓపీ అనేది కూడా ఉంది. కానీ ఈరోజు 1800 నుంచి 1900 వరకు కూడా ఓపీ అనేది కూడా ఉంది అని చెప్పేసి ఇప్పుడే నాకు కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు హాస్పిటల్ అడ్మిషన్సే ఈరోజు ప్రజెంటే అడ్మిషన్స్ హాస్పిటల్లో 1600కు పైబడి కూడా ఉన్నారని చెప్పి. కాబట్టి ఇది ఒక పెద్ద మార్పు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మార్పు. అందుకోసమే ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆయన జన్మదినోత్సవాన్ని తన సొంత బిడ్డ యొక్క పుట్టినరోజుగా కూడా ప్రతి ఒక్కరు కూడా భావించే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు.